దాంపత్య జీవితం సంతోషం లేకుండా పోయింది. రెండు పెళ్లిళ్ళయ్యాయి, బంధం తెగిపోయింది, ఎనిమిదేళ్లుగా అయింది, ఒంటరిగా జీవిస్తున్నాడు. అప్పటి నుండి సంబంధాలు చూస్తూనే ఉన్నారు, కానీ ఏ ఒక్కటి ఆయనకి సెట్ కావడం లేదు అని ఆయన చెప్పాడు. కాబట్టి ముందే ఈయన ఒక మంచి ఆచార్యుని కలిసి ఉంటే ఆయన చెప్పే ఉండేవాడు, ఈ జాతకంలో ఏ మైనస్ ఉంది, దాన్ని మార్చడానికి ఏం చెయ్యాలి, ఎలాంటి ఒక జాతకంతో ఆయన కలపాలి, ఇలాంటివన్నీ చక్కగా చెప్పగలిగే వ్యక్తి మాత్రమే నిజమైన జ్యోతిష్యుడు. జ్యోతిష్యుల గురించి ఒక మాట చెబుతారు, దైవజ్ఞుడు అని అంటారు. జ్యోతిష్యులకు చాలా చాలా పురుష దేవుళ్ళు ఉన్నారు కదా, వాళ్ళెవ్వరికీ దైవజ్ఞుడు అనే పేరు లేదు. దైవజ్ఞుడు అని అంటే దైవాన్ని తెలిసినవాడు అని అనొచ్చు, దైవజ్ఞానం తెలిసినవాడు అనొచ్చు. జ్యోతిష్యులు మాత్రమే దైవజ్ఞుడు అని చెబుతారు. కాబట్టి దైవానికి సమానంగా దైవజ్ఞానం కలిగిన ఈ వ్యక్తి సరైన మార్గం నిర్దేశనం చెయ్యాలి. తనను నమ్మి వచ్చిన వాళ్ళకి అలాంటి మార్గం చెప్పాలి.